మన తెలుగు లోగిళ్లల్లో అత్యంత ఘనంగా జరుపుకునే పండుగ సంక్రాంతి. ఇది కేవలం పంటల పండుగ మాత్రమే కాదు, దీని వెనక మన పూర్వీకులు దాచిన అద్భుతమైన ఆధ్యాత్మిక రహస్యాలు మరెన్నో ఉన్నాయి. సాధారణంగా మనం సంక్రాంతి అంటే గాలిపటాలు ఎగరేయడం, పిండి వంటలు చేసుకోవడం, కొత్త బట్టలు వేసుకోవడం అని మాత్రమే అనుకుంటాం. కానీ అసలు ఈ పండుగకి సంక్రాంతి అనే పేరు ఎలా వచ్చింది, దీని వెనక ఉన్న అసలైన చరిత్ర ఏంటి అని ఆలోచిస్తే మనకు పురాణాల్లో ఒక ఆసక్తికరమైన కథ కనిపిస్తుంది. అదే శంకరాసురుడి వధ. ఈరోజు మన వీడియోలో ఆ ఉత్కంఠభరితమైన కథని చాలా వివరంగా తెలుసుకుందాం. పూర్వం కృతయుగంలో కాశ్యప ప్రజాపతి వంశంలో శంకరాసురుడు అనే ఒక రాక్షసుడు జన్మించాడు. వాడు పుట్టుకతోనే ఎంతో బలశాలి మరియు మాయావి. వాడికి ఆకాశాన్ని తాకే అంత ఎత్తు పెరిగే శక్తి ఉండేది. అలాగే తన రూపాన్ని ఎలా కావాలంటే అలా మార్చుకునే విద్యలు కూడా వచ్చు. చిన్నప్పటి నుంచే దేవతలన్నా మునులన్నా వాడికి అస్సలు పడేది కాదు. ఎలాగైనా సరే ఈ ముల్లోకాలను జయించి దేవేంద్రుడి సింహాసనాన్ని అధిష్ఠించాలని వాడు కలలు కనేవాడు. దానికోసం వాడు ఘోరమైన తపస్సు చేసి బ్రహ్మదేవుడి నుంచి అద్భుతమైన వరాలు పొందాడు. ఆ వరాల ప్రభావంతో వాడికి చావు అనేది లేకుండా పోయింది. దాంతో వాడి అహంకారం రెట్టింపయింది. ఇక అప్పటినుంచి వాడు చేసే అరాచకాలకు అడ్డు వదుపు లేకుండా పోయింది. భూలోకంలో ఎక్కడ యజ్ఞయాగాలు జరుగుతున్నా అక్కడికి వెళ్లి ఆ యజ్ఞగుండాలను ధ్వంసం చేసేవాడు. మునులను ఋషులను చిత్రహింసలకు గురిచేసేవాడు. ఆడవారిని చెరబట్టేవాడు. వాడి అడుగు పడితే చాలు పచ్చని పొలాలు మాడి మసైపోయేవి, నదులు ఎండిపోయేవి, వర్షాలు పడక కరువు కాటకాలొచ్చేవి. ప్రజలందరూ తినడానికి తిండిలేక హాహాకారాలు చేసేవారు. వాడి బాధలు భరించలేక భూమాత కూడా కంపించిపోయేది. స్వర్గలోకంలో ఉన్న దేవతలు కూడా వాడి పేరు చెబితేనే భయంతో వణికిపోయేవారు. ఇంద్రుడు తన వజ్రాయుధాన్ని ప్రయోగించినా కూడా శంకరాసురుడి ముందు అది పనిచెయ్యలేదు. వాడి శరీరం వజ్రం కంటే కఠినంగా మారిపోయింది. ఇలా ముల్లోకాలు అల్లకల్లోలమవుతున్న సమయంలో దేవతలందరూ కలిసి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల దగ్గరికి వెళ్లి తమ గోడు వెళ్లబోసుకున్నారు. అప్పుడు త్రిమూర్తులు ఒక విషయాన్ని గ్రహించారు. ఈ రాక్షసుడిని చంపడం తమ వల్ల కాదని, కేవలం ఆదిపరాశక్తి అయిన ఆ జగన్మాతకే అది సాధ్యమని నిర్ణయించుకున్నారు. వెంటనే దేవతలందరూ కలిసి ఆ అమ్మవారిని ప్రార్థించడం మొదలుపెట్టారు. వారి ఆర్తనాదాలు విని ఆ కరుణామయి శాంతస్వరూపిణి అయిన అమ్మవారు ఉగ్రరూపం దాల్చింది. ఆకాశమంతా ఎర్రగా మారిపోయింది. పెద్ద పెద్ద శబ్దాలతో ఉరుములు మెరుపులు వచ్చాయి. ఆ వెలుగుల మధ్యలోంచి తేజోమయ్యైన ఒక శక్తి ఆవిర్భవించింది. ఆమె సంక్రాంతిదేవి. ఆమె చేతిలో త్రిశూలం, ఖడ్గం, గదా వంటి ఆయుధాలు ధగధగా మెరుస్తున్నాయి. ఆమె కళ్లలో రౌద్రం నిప్పులు చెరుగుతోంది. సింహవాహనం మీద కూర్చొని ఆ తల్లి యుద్ధభూమికి బయల్దేరింది. అమ్మవారి రాకతో దిక్కులన్నీ పిక్కటిల్లేలా సింహనాదం వినిపించింది. అది విని శంకరాసురుడు గట్టిగా నవ్వాడు. ఒక ఆడది నాతో యుద్ధం చేస్తుందా? నా బలం ముందు ఈమె ఎంత అంటూ ఎగతాళి చేశాడు.
తన రాక్షస సైన్యాన్ని అమ్మవారి మీదకు పంపాడు. కాని ఆ తల్లి తన చిటికెన వేలు కదిలించి ఆ రాక్షస సైన్యాన్ని మొత్తం బూడిద చేసింది. అది చూసి శంకరాసురుడికి కోపం కట్టలు తెంచుకుంది. వాడు తన మాయాజాలంతో ఆకాశంలోకి ఎగిరి రకరకాల రూపాలు మారుస్తూ అమ్మవారి మీద బాణాలు కురిపించాడు. పెద్ద పెద్ద బండరాళ్లను విసిరాడు. కాని అమ్మవారు వాటన్నింటినీ పూలరెక్కల్లాగా మార్చేసింది. వారిద్దరి మధ్య యుద్ధం భీకరంగా సాగింది. ఆ యుద్ధం ధాటికి సముద్రాలు పొంగిపొర్లాయి, పర్వతాలు బద్దలయ్యాయి. ఆకాశంలో సూర్యుడు కూడా కొద్దిసేపు కాంతిని కోల్పోయాడు. ఆ రాక్షసుడు ఎంతకీ చావకపోవడంతో అమ్మవారు తన అసలైన విశ్వరూపాన్ని చూపించింది. తన శక్తినంతా కూడదీసుకుని తన చేతిలోని త్రిశూలాన్ని బలంగా విసిరింది. ఆ త్రిశూలం మెరుపు వేగంతో వెళ్లి శంకరాసురుడి గుండెల్లో దిగబడింది. వాడు పెద్దగా అరుస్తూ కుప్పకూలిపోయాడు. వాడి శరీరం నుంచి నల్లటి పొగలు వచ్చి ఆకాశంలో కలిసిపోయాయి. శంకరాసురుడు చనిపోవడంతో అప్పటిదాకా ఆగిపోయిన సూర్యుడి గమనంలో మార్పు వచ్చింది. చీకట్లు తొలగిపోయి వెలుగులు వచ్చాయి. సూర్యుడు దక్షిణాయనం నుంచి ఉత్తరాయణంలోకి ప్రవేశించాడు. అంటే చీకటి రోజులు పోయి వెలుగు రోజులు వచ్చాయని అర్థం. ఆ రాక్షసుడి పీడ విరగడైన ఆ పవిత్రమైన రోజునే మనం సంక్రాంతి పండుగగా జరుపుకుంటున్నాం. శంకరాసురుడిని సంహరించిన తర్వాత దేవతలందరూ ఆనందంతో అమ్మవారి మీద పూలవర్షం కురిపించారు. ఆ రోజు సాయంత్రం ప్రజలందరూ తమ ఇళ్ల ముందు దీపాలు వెలిగించి సంబరాలు చేసుకున్నారు. ఆ రాక్షసుడి తలని అమ్మవారు బంతిలాగా ఆడిందని, అందుకే మనం భోగి రోజు పిల్లల తలమీద రేగుపళ్లు పోస్తామని ఒక నానుడి ఉంది. అలాగే ఆ రాక్షసుడి రక్తం నేలమీద పడడం వల్ల ఆ నేల సారాన్ని కోల్పోయిందని, దాన్ని మళ్లీ పవిత్రం చేయడానికి ఆవుపేడతో కళ్లాపి చల్లి ముగ్గులు వేస్తారని కూడా చెబుతారు. అందుకే సంక్రాంతి రోజు మనం వేసే రంగురంగుల ముగ్గులకు, గొబ్బెమ్మలకు అంత ప్రాధాన్యత ఉంది. భోగిమంటల్లో పాతని కాల్చేసి సంక్రాంతినాడు కొత్త వెలుగులను ఆహ్వానించి కనుమనాడు ప్రకృతికి, పశుపక్షాదులకు కృతజ్ఞతలు తెలుపుతాం. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ఊర్లో సంక్రాంతి ఎలా జరుపుకుంటారో కింద కమెంట్స్లో తెలియచేయండి. అందరికీ మరోసారి సంక్రాంతి శుభాకాంక్షలు. సర్వేజన సుఖినో భవంతు. జై హింద్.